గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూసి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థికి ఓటు వేయాలని గ్రామ సర్పంచ్ చంద్రం అన్నారు మేదక ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డికి మద్దతుగా జైదేపూర్ మండలం లింగరెడ్డిపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు ప్రచారంలో భాగంగా ఉపాధి హామీ పనిచేస్తున్న కూలీల వద్దకు వెళ్లి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల కరపత్రాలను కూలీలకు అందించారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామరెడ్డిని భారీ మెద్యార్థులు గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో పీఎస్సీఎస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి ఆత్మ కమిటీ చైర్మన్ రంగారెడ్డి ఎంపీటీసీల ఫోరం జిల్లా అధ్యక్షులు కిరణ్ గౌడ్ మండలాధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ కోఆపన్ సభ్యులు ఎక్బాల్ మాజీ ఉప సర్పంచ్ బాలకిషన్ మండల బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షులు రాజగౌడ్ కనకయ్య నాగరాజు నరేష్ సుదర్శన్ పెద్దిరాజు రాము రాములు శంకర్ కృష్ణ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఇంటింటి ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది కావున ఈరోజు ఉపాధి పని దగ్గరికి రావడం జరిగినది అమలు చేసిన పనులన్నీ బాగున్నాయని జనాలు అంటున్నారు ఇప్పుడు కరెంట్ రావడం లేదు వీళ్ళు కూడా చక్కగా రావట్లేవులన్నీ ఎండిపోయినాయి కాబట్టి ఈ విషయంలో ఓట్లు కాంగ్రెస్ మాకేం సపోర్ట్ చేస్తలేదు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నది కాంగ్రెస్ రేవంత్ గవర్నమెంట్ అని మనకు చాలా స్పందన చాలా బాగున్నది టిఆర్ఎస్కే ఓటేస్తాం కారు గుర్తుకే ఓటేస్తాం అని చెప్పడం జరుగుతున్నది ప్రతి ఒక్కరు ప్రతి ఓటర్ ఖచ్చితంగా టిఆర్ఎస్ కు మేము కేసీఆర్ కేసీఆర్ మా కొడుకు కేసీఆర్ మా తండ్రి అని అంటున్నారు ఖచ్చితంగా మన పెదక్ గడ్డ మీద జెండా ఖచ్చితంగా ఎగరబోతున్నది కాబట్టి జై కేసీఆర్ వెంకటరామరెడ్డి మన మెదక్ జిల్లా నుంచి పోటీ చేయడం జరుగుతుంది అందులో భాగంగానే జగదేపూర్ మండలంలోని బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు లోపలు మహిళలు అందరూ గ్రామ గ్రామాన తిరిగి ప్రచారం చేస్తున్నారు ప్రజలకు కూడా మంచి స్పందన ఉంది కాంగ్రెస్ అన్ని మోసాలు చెప్పి ఏ అమలు చేయక రైతులను మొత్తం నట్టడం ముంచిండు అని చెప్తున్నారు మరి హరీష్ రావు గారు ఈ రైతు బంధు రుణమాఫీ లేకపోతే ఇవన్నీ మోసాలు చేసి చేసింది మీరు ఈ ఇవన్నీ పద్ పదిహేను తారీఖు పదాగస్టులో కూడా చేసినట్టయితే మీరు చెప్పిన ఆరు అమీలు నేను రాజీనామా చేయడం సిద్ధము అని ఎంత త్యాగం చేస్తుండే హరీష్ రావు గారు మన ప్రజల కోసము మన రైతుల కోసము అన్న ఎమ్మెల్యే పదవిని నేను రాజీనామా చేయడం సిద్ధమని ఇచ్చిండు దానికి కాంగ్రెస్ ఏ మాత్రం స్పందన లేక అన్ని దొంకతులు ముచ్చలు చెప్పుకుంటా నీకు ఇది చేస్తా అది చేస్తా అని చెప్పడమే తప్ప ఏమీ లేదు హరీష్ రావు ప్రజల కోసం పాటుపడి హామీలు అమ చేస్తున్నాడు దీనికోసము కాంగ్రెస్ అన్ని మోసాలు చేసి ప్రజలను అన్యాయం చేస్తుంది కాబట్టి ప్రజలు కూడా బి మెదక్ గడ్డపై బీఆర్ఎ జెండా ఎగరడం ఖాయము అత్యధిక మేయర్ తోటి వెంకటరామరెడ్డి గెలుస్తున్నాడు జై తెలంగాణ